ఎక్కడ తప్పు జరిగింది?
ఇప్పుడు మోహన్ బాబు గారు బతక నేర్చినట్టు, బతక నేర్చినవాడు అంతే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆయన కెరీర్ స్టార్టింగ్ నుంచి కూడా ఎవడన్నా సరే సినిమాల్లో ఇప్పుడు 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 వచ్చినంత అవకాశాలు అప్పట్లో ఉండి కాదు. వాళ్ళు తిరిగి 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 ఆ పనులు ఈ పనులు ఆ సూట్ కేసులు మోసి టీలు అందించి రకరకాల బాధలు పడి పైకి వచ్చారు. వీళ్ళంతా రజనీకాంత్ గారు వీళ్ళంతా సమకాలీకులు. వీళ్ళిద్దరూ కూడా ఆ బండి బజార్లోనో లేకపోతే అక్కడ ఏదో వంతెన కింద కూర్చుని సారా ప్యాకెట్లు తిని బీడీ కాల్చుకున్న బ్యాచ్ అని వాళ్ళే స్వయంగా చెప్పారు వాళ్ళు. ఏంటండి, ఎందుకనే వాళ్ళు అలాగ అంచెలంచెలుగా వచ్చారు. దాసనారాయణ గారిని పట్టుకున్నాడు. దాసనారాయణ గారిని పట్టుకుని ఆయన మా గురువుగారు మా గురువుగారు అంట ఆయన పట్టుకుని ఓ స్టేజ్లోకి వచ్చాడు ఆయన. తర్వాత కృష్ణ గారు, రామారావు గారు అందరినీ అన్నయ్య అన్నయ్య అంటే రామారావు గారిని పట్టుకున్నాడు. అలాగా ఆయన ఎదగటానికి ఏ అవకాశం ఉంటే ఆ అవకాశంలో వచ్చుకోడు. ఓ స్టేజ్కి వచ్చిన తర్వాత పొగరు బలిచింది బాగానే, సహజంగానే కొంచెం రఫ్ అండ్ టఫ్గా ఉండి మనిషి రౌడీలు మెయింటైన్ చేయటం మొదలెట్టాడు ఆయన. రామారావు గారిని చేసిన డెఫినెట్గా నో డౌట్.
రౌడీలు మెయింటైన్ చేస్తారా సార్ మోహన్ బాబు? ఆ! హ్మ్.
ఎందుకంటే లాగొమ్మ కూడా ఎవడికి అప్పలాడికి వస్తారు వాళ్ళకి, వాళ్ళు నోటికి వచ్చినట్టు మాట్లాడేవాడికి ఎప్పుడు రౌడీలు ఉండాలి. ఇప్పుడు నోటుకు వచ్చినట్టు మాట్లాడేవాడు ఎప్పుడు నోటు దురుసున్న వాడికి వాడు రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేసుకుంటాడు. ఎందుకంటే నోటికి వచ్చినట్టు నోటు దురుసుగా మాట్లాడితే వాళ్ళు ఊరుకుంటారట, లాగ్ బొమ్మ కొడతారు, ఊరుకుంటారా ఎవడన్నా?
ఓకే. అంటే ఇప్పుడు టాపిక్ వచ్చింది కాబట్టి నాకు ఒక సందేహం. సో చాలా మంది ఆహ్, మంచు ఫ్యామిలీలో సరదాగా అయినా, సీరియస్‌గా అయినా విష్ణు గారు ఆహ్, మనోజ్ గారు కొంచెం డిఫరెంట్ క్యారెక్టర్ అని అంటారు. అండ్ అన్‌స్టాపబుల్ షోలో కూడా సరదాగా బాలకృష్ణ గారు కూడా అంటారు. సో ఏదేమైనా మీ అందరిలో ఆడే మంచోడు అన్నట్టుగా మాట్లాడతారు. మీకేమైనా ఇది ఐడియా ఉందా సార్? ఆహ్, manchu manoj గారి మీద.
ఎవరి మీద?
సో అంటే ఆహ్, అందరూ అంతేనా లేకపోతే?
నాకు manchu manoj గురించి పూర్తిగా తెలియదు కానీ ఓ డిఫరెంట్ క్యారెక్టర్ వాళ్ళ ఇంట్లోనూ.
హ్మ్.
మీకు ఇక్కడ మోహన్ బాబు గారి విషయం చూస్తే మొదట్లో ఎన్టీ రామారావు గారు అన్నగారు అన్నగారు సినిమాలో ఉన్నప్పుడు కృష్ణ గారిని కృష్ణ గారితో ఎప్పుడో చికారు. ఇప్పుడు కృష్ణ గారు చాలా పెద్ద మనిషి, చాలా మంచివాడు గుర్తు. ఆయనతో కూడా విభేదం వచ్చింది వాడికి, ఈయనకి మోహన్ బాబు గారికి. వచ్చినప్పుడు ఆయన ఆయన కృష్ణ గారు దూరం పెడితే తర్వాత నాకు వేషాలు లేవా అని అడిగితే ఆయన కూడా తేలిగ్గా తీసుకుని మళ్ళీ ముగ్గురు మొనగాళ్ళు అలాంటి సినిమా ఏదో తీశారు కదా, అందులో మళ్ళీ ఆయన ప్రొడక్షన్ ఇప్పుడు కంటిన్యూగా ఉండేది పద్మాలయ. అలాగా ఎప్పుడు కూడా ఆయన అందరితోటి మోహన్ బాబు గారు పైకి రావడానికి ఎక్కడ వేసి మధ్యలో అక్కడ వేసుకుంటే ఎవరిని పోగడాలో వాళ్ళని పోగొడతా, ఈ లోకుగా ఉన్న వాళ్ళు తిడతా కొడతా ఒక రౌడీ కింద పేరు తెచ్చుకున్నాడు ఆయన. ఓ రకంగానే పెద్ద పొగరు, ఈయనకి దురుసుగా ఉంటాడు, డిసిప్లిన్ ఎక్కువ. దానికి ఏం చేస్తారంటే ఒళ్ళు కో ఒళ్ళు పొగరిని ఒళ్ళు కొవ్వుని దాన్ని క్రమశిక్షణ కింద మార్చుకున్నట్టుగా చెప్తూ ఉంటారు కొంతమందికి. ఆ నోటు దురుసు ఎందుకు మాట్లాడాలి, నోటు దురుసు ఏ ఎవడు లోకో నీకు ఏంటంటే ఎవరి ఇష్టం వాళ్ళు మాట్లాడతారా అంటే ఊరుకున్నారు. ఆ సినిమాల్లో అవకాశం కోసం చూసి వాళ్ళు ఎందుకు వెళ్తాడు పెంట ఎందుకురా బాబు అని చెప్పేసి నోరు పూసి కూరుకుంటే అది లోకుగా తీసుకుని వాళ్ళు ఇష్టం వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. తదనంతరం రామారావు గారు రాజకీయాల్లో రావటం, ఆయన ముఖ్యమంత్రి రావడం, ఆయన మా అన్నగారు మా అన్నగారు అంటే ఆయన పట్టుకుని ఉన్నాడు. తర్వాత రామారావు గారు తర్వాత చంద్రబాబు గారిని పట్టుకున్నాడు. చంద్రబాబు గారు ఒక విషయంలో దూరం పెట్టాడు ఈ వ్యక్తిని. చంద్రబాబు గారు ఎప్పుడు కూడా ఎంత పెద్ద మనిషి మీకు చెప్తాను వినండి. ఆయనకి ఇప్పుడు ఇక్కడ కులాల గురించి మాట్లాడతారు కదా, మోహన్ బాబు చంద్రబాబు గారు సామాజిక వర్గం కదా, అక్కడ శంకర్ రెడ్డి అని తిరుపతిలో ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తే మోహన్ బాబు గారు తెలుగుదేశం పార్టీకి సంబంధించి చంద్రబాబు నాయుడు గారికి స్నేహితుడు ఆయన బాగానే.
ఆయనకి మోహన్ బాబు గారికి రియల్ ఎస్టేట్కి సంబంధించి ఏదైనా వివాదం వస్తే వెంకటేశ్వర యూనివర్సిటీలో పిలిపించి ఎరగొట్టేశారు మోహన్ బాబు గారు వాళ్ళు కలెక్టర్ గారు షూటింగ్ టైంలో.
ఎవరు?
అంతకుముందు ఏంటండి ఎవరో ఆ దాడి చేసిన పాత్ర ఆ సమయంలో ఎవరెవరు ఉన్నారో, మోహన్ బాబు గారు, ఆయన బావమరిది వెంకటాద్రి నాయుడు, శ్రీహరి, చనిపోయిన శ్రీహరి గారు, ఇంకా ఆయన కూడా సినిమాలు ఎంత జుట్లు వేసుకుంటారు, రౌడీ వాళ్ళు ఉండేవారు అప్పట్లో, వాళ్ళందరూ ఉండి ఎరగొట్టేశారు శంకరెడ్డిని పాపం.
హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరి మధ్య జరిగింది, శంకరెడ్డి ఏం తప్పులేదు. ఇప్పుడు రియల్ ఎస్టేట్ లావాదేవీలో ఉంటే కూర్చొని సెటిల్ చేసుకోవాలి, అది చంద్రబాబు గారు ఇద్దరికి ఉమ్మడి మిత్రుడే కాబట్టి ఆయన దగ్గర పెట్టి ఏదో సాల్వ్ చేయమనొచ్చు. కానీ ఈయన పొగరు తను చూపించాడు అక్కడ. అక్కడ అక్కడ ఏం చేయాలి చంద్రబాబు గారు? ఇప్పుడు మోహన్ బాబు గారు తప్పు ఉంది, దాడి చేయడం తప్పే. ఒకవేళ శంకర్రెడ్డి గారు ఏదైనా మిస్చీఫ్ చేసి ఉంటే, ఏదైనా మాల్ ప్రాక్టీస్ చేసి ఉంటే కూడా ఇక్కడ ఏం చెప్పాలి చంద్రబాబు గారు? ఆ పంచాయతీ చంద్రబాబు గారి దగ్గర పెట్టారు. అప్పుడు ఆయన ఏం నిర్ణయం తీసుకోవాలి చెప్పండి?
హ్మ్. ఇద్దరు కావాల్సిన వాళ్ళే కదా!
ఇద్దరు వాళ్ళు కావాల్సిన వాళ్ళే.
ఆ!
ఇక్కడ దాడి చేయడం తప్పే కదా, ఒక ఒక వ్యక్తిని మున్సిపల్ చైర్మన్ అది చేసిన వ్యక్తిని దాడి చేయడం తప్పు కదా. అప్పుడు డెఫినెట్గా చంద్రబాబు గారు మోహన్ బాబు గారు మందలించాడు. ఇంకప్పుడు ఆ గ్యాప్ పెరిగింది.
హ్మ్.
అప్పుడు అప్పటి నుంచి హరికృష్ణ గారికి లేకపోతే ఇలాంటి వాళ్ళందరికీ మాట్లాడతా, వ్యతిరేకంగా మాట్లాడతా, సినిమాల్లో విమర్శలు చేస్తా, బీజేపీలో చేరి రకరకాల విన్యాసాలు చేశారు. ఇక చంద్రబాబు గారు ప్రభ వెలుగుతున్నప్పుడు ఇవన్నీ కొడిగట్టిపోయిన దీపాలన్నీ తిరిగి మళ్ళీ చంద్రబాబు గారు మళ్ళీ అధికారంలో రెండు వేల తొమ్మిదిలో వచ్చిన తర్వాత కొంచెం దూరం దూరంగా ఉన్నా దగ్గరగా ఉన్నా రెండు వేల పద్నాలుగు తర్వాత మళ్ళీ కొంచెం దగ్గర అయినట్టున్నాడు. నోట్లోంచి దూరంగా వచ్చినా పోలాడు స్టేజ్ మీద. కానీ లోపల రగులుతూనే ఉంది. చంద్రబాబు గారు ఇప్పుడు ఒకసారి దూరం పెట్టాడంటే ఇంకంతే. అటువంటి వ్యక్తిని, నోటు దురుసున్న వ్యక్తుల్ని వాళ్ళ పార్టీకి కానీ ఆయన కానీ చెడ్డ పేరు వస్తుంది అనుకున్న వాళ్ళని ఆ తలుపులు తీయడాను, తలుపులు తాళం వేసేసి తాళం కరేసేస్తాడు, మళ్ళీ తాళం చేతిలో ఉంటే తీయాల్సి వస్తుందేమో అని. అది బాధ. చంద్రబాబు గారి మీద విషం కక్కి వాళ్ళు అందరి బాధ ఏంటంటే ఇదే. ఎందుకంటే వాళ్ళ ప్రవర్తన వల్ల వాళ్ళు దూరంగా నెట్టివేయబడతారు. దాన్ని చంద్రబాబు గారి మీద వాడుకుని వదిలేస్తాడు. చంద్ర మోహన్ బాబుని ఏం వాడుకుని వదిలేస్తాడు? మోహన్ బాబుకి ఏ ఇమేజ్ ఉందని వాడుకుని వదిలేస్తాడు చంద్రబాబు చెప్పండి? ఆయన పది ఓట్లు పడతాయా మోహన్ బాబు గారికి? ఆయన పది ఓట్లు పడతాయి, ఎందుకు ఆయన ఆయన తిరిగితే పడలేదు? ఆయన ఎందుకు తిరగలేదు? ఆయన ఎందుకు రాజకీయాల్లో ప్రత్యక్ష ఎన్నికలు ఎందుకు పాల్గొలేదు? ఇలా ఎవరికాడు నేను చాలా గొప్ప అనుకుంటారు చంద్రబాబు గారి దగ్గర. ఆయన ప్రభ, ఆయన నీడలో ఎదుగుదామని ట్రై చేస్తారు, ఉపయోగించు వాళ్ళు ఉపయోగించుకుంటారు, వాళ్ళందరూ ఉపయోగించుకుని వాడుకుని వదిలేస్తారు చంద్రబాబు గారిని. ఇది తర్వాత రాజశేఖర రెడ్డి గారు, తర్వాత విష్ణు మనోజు వాళ్ళు పెళ్ళిళ్ళు అయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు మా బంధువు అది ఇది అని చెప్పేసి చాలా చెప్పుకోకలేదైనా ఎందుకు చెప్పుకోవాలి? రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ వంశవృక్షం అలాగ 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 మూడు మంది అనేక మూలాలకు వెళ్ళి ఉంటుంది. అది మరీ తవ్వుకుంటే చాలా ఇదిగా ఉంటుంది. ఏంటండి దాంట్లో నా నా బంధువు అని పదే పదే ఎన్నిసార్లు ఎందుకు చెప్పుకోవాలి అంటే నువ్వు వాళ్ళ గురించి ఏదో లబ్ధి. ఇప్పుడు నాకు జగన్మోహన్ రెడ్డి నా బంధువు, ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు కూడా నా బంధువు అంటున్నాడు. మరి ఇన్నాళ్ళు ఏమైంది ఆ బంధువు? చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఇప్పుడు క్యారెక్టర్లో ఎవరన్నా సరే చంద్రబాబు నాయుడు గారు ఫీజు రియంబర్స్మెంట్ నుంచి సక్రమంగా ఇచ్చినా కొద్దిగా పెండింగ్ పడితే దాని రోడ్డు మీదకి వచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు వచ్చిన నుంచి ఇవ్వడం మానేశాడు. ఇప్పుడు ఎందుకు వదిలేసాడు ఏంటండి? ఇలాగా వాళ్ళకి అసలు వాల్యూ లేని మనుషులు నోరెట్టుకుని మనుషులను పెట్టుకుని ఎవడన్నా మాట్లాడితే కొడతా బతికేస్తున్నారు అంతే వాళ్ళు. వాళ్ళ సినిమాలు హిట్టయి రెండు దశాబ్దాలు దాటింది, వాళ్ళ ఇంట్లో సినిమాలు హిట్టయి ఏంటండి వాళ్ళకి ఏ రకంగా ఉందో బెదిరించి బతుకుతున్నారు అంతే వాళ్ళు. బ్రహ్మానందం గారు లాంటి వాళ్ళు కూడా ఏం చేస్తారు సినిమా ఫీల్డ్ వెళ్తాడు వీళ్ళతో గొడవ ఎంతురా బాబు. మొన్న కూడా ఎలక్షన్ ఎలా గెలిచారు చూసాం కదా. వాళ్ళు వాళ్ళ సత్తా వాళ్ళు గెలవలేదు, నాగబాబు గారు నోటి దోల వాళ్ళు గెలిచారు వాళ్ళు అంతే. నాగబాబు గారు, ప్రకాష్ రాజు, నాగబాబు లాంటి వాళ్ళు వాళ్ళు నోటొట్ట మనుషులు. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళు తెలియదు. మనం ఓడిపోవడం కారణం ప్రకాష్ రాజ్ ఎంతో, నాగబాబు కూడా అంతే. ప్రకాష్ రాజ్ ఏమన్నాడు, తెలంగాణ ఎన్నికలప్పుడు చంద్రబాబు ఇక్కడ ఏంటి పని అన్నాడు. ఎన్ని వేల గుండెలు ఉండాలా ప్రకాష్ రాజ్కి, ఎన్ని చంద్రబాబుకి ఏం పని అంటాడా? అసలు సైబరాబాద్ నిర్మాత అతను, తెలుగు వాళ్ళు ప్రైడ్, అటువంటి నీకేంటి పని అంటాడు ఇక్కడ. అది దెబ్బ కదా అది. ఇప్పుడు సినిమాల్లోనూ సినిమా కార్మికుల్లోనూ సినిమా నటుల్లోనూ కూడా తెలుగుదేశం అభిమానులు ఉండరా?
ఉంటారు,
వాళ్ళందరూ నేను పని చూస్తాం అనుకుంటారు కదా.
అంతే కదా సార్.
నాగబాబు ఈయన కోట శ్రీనివాసరావు గారిని మనం అలా మాట్లాడొచ్చా, అంత సీనియర్ నటుడిని? ఇలాంటివి దెబ్బ కొడతాయి. లేదా manchu visnhu అతను అతను చాలా గొప్పవాడు, manchu visnhu చాలా బాగా పరిపాలన దక్షుడు, మా మాను చాలా బాగా చూస్తాడని ఎవరు ఓటేయలేదు అక్కడ. వాళ్ళు ఓడిపోయారు, వీళ్ళు ఓడించలేదు, వాళ్ళు ఓడిపోయారు. అంచేత వాళ్ళు మేము చాలా గొప్ప అనుకుని మోహన్ బాబు గారు ఇప్పుడు నేను ప్రత్యక్ష రాజకీయాలకు వదిలేస్తున్నాను, నువ్వు ఎక్కడున్నావు ప్రత్యక్ష రాజకీయాల్లో వదిలేస్తాను. ఇప్పుడు నాకు పదవి లేకుండా నేను రాజీనామా చేస్తానంటే ఎంత హాస్యాస్పదంగా ఉంటుంది. నువ్వు ఎక్కడన్నా ఒక పంచాయతీ ప్రెసిడెంట్ కింద పోటీ చేసావా, ఒక ఎమ్మెల్యే కింద పోటీ చేసావా, ఒక ఎంపీ కింద పోటీ చేసావా, లేకపోతే రేపో మాపో పోటీ చేద్దాం అనుకుంటున్నావా, ఏదైనా రాజకీయ పార్టీలో క్రియాశీలకంగా ఉన్నావా? ఈ ఏమీ లేకుండా నేను ప్రత్యక్ష రాజాలు రాజకీయాల నుంచి తప్పుకుంటున్నానంటే ఎదురుగుండా నవ్వరు కానీ అందరూ కూడా వెనక్కి తిరిగి బళ్ళు అని నవ్వుకుంటారు.